విరాట్ తన రూమ్లో అలా ఎదురు చూస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడికి చంద్రకళ పాల గ్లాస్ తీసుకుని వస్తుంది. అది చూసి విరాట్ అయితే చాలా సంతోషిస్తాడు. చంద్రకళ పాల గ్లాస్తో అలా రావడం చూసి విరాట్ అయితే ఆనందంతో ఉప్పొంగిపోతాడు. ఇక చంద్రకళ వచ్చి విరాట్కి అయితే ఆ పాల గ్లాస్ని ఇస్తుంది. దాంతో విరాట్ చంద్రకళ చేతిని పట్టుకొని ఆ పాల గ్లాసుని తీసుకుంటూ ఉంటాడు. అది చూసి చంద్రకళ ఒక్కసారిగా తనైతే షాక్ అయిపోతుంది. ఇక విరాట్ అయితే చంద్రకళ చేయి పట్టుకొని ఆ పాల గ్లాస్ తీసుకొని ఆ పాల గ్లాసుని పక్కన పెట్టి చంద్రకళకు దగ్గర అవుతూ ఉంటాడు. అది చూసి చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి విరాట్ బావేనా అని చెప్పి అనుకుంటుంది. ఇక విరాట్ వెంటనే చంద్రకళని హగ్ చేసుకుంటాడు. దాంతో చంద్రకళ కూడా చాలా సంతోషిస్తుంది. విరాట్ బావ నిజంగానే మారాడా, విరాట్ బావ నా కోసం నా ప్రేమ కోసం మారాడా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇక విరాట్ అయితే తనని కౌగలించుకొని తనని అక్కడైతే కూర్చోబెడతాడు. అది చూసి చంద్రకళ ఒక్కసారిగా చాలా సంతోషిస్తూ ఉంటుంది. ఇక విరాట్ అయితే చంద్రకళ కళ్ళలో కళ్ళు పెట్టి చూస్తూ తన అందాన్ని చూసి మైమర్చిపోతూ ఉంటాడు. చంద్రకళ కూడా విరాట్ కళ్ళలో చూస్తూ తనైతే ఆనందంతో ఉప్పొంగిపోతుంది. ఇక తనైతే కంగారు పడుతూ ఉంటుంది. ఇక విరాట్ అయితే చంద్రకళను దగ్గరకు తీసుకుని తనకి ముద్దు పెట్టాలని అనుకుంటాడు. దాంతో చంద్రకళ అయితే భయంతో ఒక్కసారిగా కళ్ళు మూసుకుంటుంది. ఇక చంద్రకళ కళ్ళు మూసుకునే లోపే విరాట్ అయితే చంద్రకళకి ముద్దు పెట్టేస్తాడు. అది చూసి చంద్రకళ అయితే సిగ్గుపడుతూ నవ్వుతూ తలదించుకుంటుంది. అలా విరాట్ చంద్రకళ దగ్గర అవుతూ ఉంటారు. చంద్రకళ విరాట్ అలా దగ్గర అవుతూ ఉంటే అది చూసి అక్కడ ఉన్న చంద్రకళ అయితే చాలా సంతోషిస్తూ ఉంటుంది. If you like this video, please like, share and subscribe friends. Thanks for watching.